ఈ నెల ఏడవ తేదీ లెవెన్ పిఎం గంటలకు అరవ ప్రమీలమ్మ రైల్వే కోడూరుకు చెందినటువంటి ఎమ్మెల్యే గారి వాళ్ళ మదర్ ఆమె వచ్చి మాకు ఒక రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. హర్షవీణ అనే ఒక అమ్మాయి వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే గారిని చాలా రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేస్తూ ఫిజికల్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పి తన వద్ద వీడియోలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ బయట పెడతామని చెప్పి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్లు డబ్బు ఇస్తే నేను అవన్నింటినీ మాఫీ చేస్తానని చెప్పి ఫ్రీక్వెంట్గా వాళ్ళ ఇంటికి పోవడము, వాళ్ళతో ఫోన్లు మాట్లాడడం, మెసేజ్లు పెట్టడము ఇవన్నీ చేస్తూ మానసికంగా హింసిస్తుందని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు నమోదు చేసాం. Three nought eight five, three fifty one two, sixty one two, read with three five B N S act కింద కేసు నమోదు చేసాం. ఆ రోజు నుంచి ఈ కేసులో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఏమేమి ఆధారాలు ఉన్నాయి, ఈ మెసేజెస్ అయితేనేమి, లేకపోతే వాయిస్ రికార్డింగ్లు అయితేనేమి, ఎవరెవరు సాక్షులు ఉన్నారు అని ఈ కంప్లైంట్ కంటెంట్స్ ప్రకారం మేము కేసు దర్యాప్తు చేస్తూ నిజానిజాలు బయటకు తీయడానికి కేసు దర్యాప్తు చేస్తున్నాం. కేసు దర్యాప్తులో ఉంది. అదేవిధంగా ఎవరైతే హర్షవీణ ఉన్నారో ఆమె కాల్ డీటెయిల్స్ అయితేనేమి, తర్వాత అకౌంట్స్ అయితేనేమి, ఇవన్నిటి కూడా అన్నీ వెరిఫై చేస్తున్నాం. త్వరలో ఇవన్నిటి కూడా అందరికీ దర్యాప్తులో ఏ విషయాలు అయితే బయటకు వస్తాయో అవన్నీ తెలియజేస్తాం.
తర్వాత ఏమైనా నోటీస్ ఏమైనా ఇచ్చారు సార్ అమ్మాయికి?
ఇది కేసు నేను నాన్ బెయిలబుల్ కాబట్టి ఇంకా దర్యాప్తులో ఉంది, నోటీస్ ఇవ్వడానికి లేదు. కాకపోతే ఆమెకి నోటీస్ అంటే ఆమె దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి మేము అడగాల్సి వస్తుంది. కేసులో దర్యాప్తు భాగంగా ఆమెకి నోటీస్ ఇస్తాం. ఏమని అంటే మీ దగ్గర ఏమన్నా నువ్వైతే ఆరోపణలు ఇవి చేస్తున్నావో అవన్నిటి కూడా ఇవ్వడానికి మేము నోటీస్ ఇస్తాం. ఆమెకు రిటర్న్గా ఇచ్చి నీ దగ్గర ఆధారాలు ఏమన్నా ఉంటే మాకు ఇమ్మని చెప్తాం. ఆమె ఇచ్చేదాన్ని బట్టి ముందుకు మేము వెరిఫై
అంటే ఇప్పటి వరకు
ఈ ట్వంటీ
చేస్తాం.
హర్షవీరన్ గారు మీరు
డేస్లో అందుబాటులోకి రాలేదు సార్ ఆమె.
చెప్పండి.
విచారణకు పిలిపించారు? ఇప్పటివరకు హర్షవీరన్ గారిని సమాచారం ఇవ్వడం కానీ విచారణ రమ్మని పిలవడం కానీ జరిగింది సార్ మీ సైడ్ నుంచి?
అదే ఆమె ఆమె మేము లొకేషన్ చూస్తున్నాం ఆమెది. ఆమె అందుబాటులో లేదు మనకు, ఆ రోజు నుంచి కూడా లేదు. హైదరాబాద్ అక్కడెక్కడో ఉన్నట్టుంది ఆమె. ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆమెకి నోటీస్ అయితే ఇస్తున్నాం, మనం వాళ్ళని వెరిఫై చేస్తున్నాం ఆమె గురించి. ఆమె అందుబాటులోకి వచ్చినప్పుడు నోటీస్ రిటర్న్గా ఇస్తాం. ఆమె ఎక్కడికైనా రమ్మని వస్తే అక్కడికన్నా పోయి ఇస్తాం, లేదా ఆమె స్టేషన్కి వచ్చినా కూడా అక్కడైనా తీసుకొని ఆమె ఆధారాలు మాకు ఇవ్వచ్చు. ఆ ఫెసులుబాటు ఇది చేస్తాం.
ఆమె ఫిర్యాదు చేస్తే మీరు కేసు తీసుకోలేదని ఆమె ఆరోపిస్తుంది రైల్వే కోర్టు పోలీసు. ఆ కంప్లైంట్ ఏదో వచ్చింది సార్ మీకు ఏమైనా?
అవును, అది ఆయన ఇచ్చిన కంప్లైంట్ పైన కూడా కేసు నమోదు చేసాం ఆమె పైన. అది కూడా వీడియో రికార్డింగ్ కూడా ఆయన మాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆమె ఆయన ఆయన ఇంటికి పిలిచి ఇంట్లో డిటైన్ చేసి ఆయన్ని కొట్టినట్టుగా కంప్లైంట్ ఇచ్చింది. దానికి ఆధారాలు కూడా ఆయన ఇచ్చాడు కాబట్టి దానిపైన కేసు నమోదు చేసాం. అది కూడా దర్యాప్తు చేస్తాం.
ఏ సెక్షన్ కింద కేసు నమోదు సార్ ఇంతవరకు?
మేము ఆమెకి కాంటాక్ట్ కూడా చేస్తున్నాం ఫోన్లో కూడా, ఏమన్నా అందుబాటులోకి వస్తుందేమో, ఆమెకి ఎక్కడికి మేము మనమే అక్కడికి రావాలా లేకపోతే ఆమె వస్తుందా అనే విషయం ఆమె దీన్ని బట్టి ఉంటుంది. ఆమె లేడీ కాబట్టి మేము వన్ ఏఎస్ఐ లేడీస్ని పెట్టుకొని ఆమెతో నోటీస్ ఇవ్వడము, ఆమె ఏదైనా ఆధారాలు ఇస్తే అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఈ విషయంలో ఎమ్మెల్యే గారు కూడా ఏమైనా విచారణ వివరాలు తీసుకోవడం జరిగిందా సార్?
అవును, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మదర్ ఇచ్చింది, కొడుకు పైన ఇది చేసింది కాబట్టి ఆయన చెప్పే స్టేట్మెంట్ కూడా మనం తీసుకోవాలి. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే అవన్నీ కూడా తీసుకుంటాం. అవన్నీ దర్యాప్తులో చేస్తున్నాం.
ఎమ్మెల్యే గారు మీకు ఫిర్యాదు చేశారు?
ఫస్ట్ మదరే ఇచ్చింది కంప్లైంట్, మదరే ఇచ్చింది ఆమె. ఎందుకంటే ఈమె మదరు తర్వాత వాళ్ళ ఇంట్లో కొడుకు, అల్లుడు, కూతురు అందరికీ ఫోన్లు చేయడము, రాత్రిపూట విసిగించడం, అంత బాగా హింసిస్తుందనే ఉద్దేశంతో మదరే బాధతో.